కూరగాయల సాగుతో రైతులకు మంచి ఆదాయం పొందవచ్చన్నారు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్‌ఖాన్. పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కేంద్రంలో కొనసాగుతున్న కూరగాయల సాగును జిల్లా వ్యవసాయ అధికారితో కలిసి కలెక్టర్ ముజమ్మిల్‌ఖాన్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జూలపల్లి మండల కేంద్రంలో కూరగాయలు అధికంగా సాగవుతున్నాయని, రైతులు మంచి లాభాలు పొందుతున్నారని అన్నారు. ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. రైతులకు అవసరమైన సలహాలు, సూచనలు అందించేందుకు అధికారులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని తెలిపారు. వ్యవసాయంలో ఆధునిక పద్ధతుల పట్ల రైతులకు విస్తృతంగా ప్రచారం చేయాలని సూచించారు. రైతులకు డ్రిప్ విత్తనాల సబ్సిడీ త్వరగా అందేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చెప్పారు. ఆయన వెంట డీఏఓ ఆదిరెడ్డి, జిల్లా హార్టికల్చర్ అధికారి జగన్మోహన్ రెడ్డి, జూలపల్లి ఏవో ప్రత్యూష, ఏఈఓలు కిరణ్మయ్, శ్రీవాణి, రైతులు పాల్గొన్నారు.
చెప్పండి అమ్మా, చెప్పడంలో ఏం తప్పుంది?
ఇల్లు కావాలంటే చెప్తావా అక్క?
ఇంటి అప్లికేషన్ పెట్టుకున్నారమ్మా.
పెట్టుకున్నాం సార్.
ఇక్కడ రెండు రకాలుగా వస్తాయమ్మా. ఒకటి మీ సొంత ఇంటి అడుగు జాగా ఉంటే అక్కడ ఒకటి, లేకపోతే అక్కడ ఏ ఊర్లో ఉంటే మీరు ఎలా అప్లికేషన్ రాస్తే అక్కడ, మీరు ఇక్కడ ఇచ్చిన అప్లికేషన్ కూడా ఏం కష్టం లేదమ్మా, మీరు ఎక్కడ అడిగితే
సొంతం ఇల్లు ఉంది సార్, ఇంటికాడ ఉంది. అక్కడనే ఇచ్చాం సార్, అక్కడనే ఇచ్చినాం.
హలో.
అక్కడ ఉండిపోతాయి కదా, పంచుకుంటారు. అదొకటి. రెండోది, ఈ వస్తువులు, ఈ మౌలిక వసతులు కట్టుకోవడానికి అన్నీ మీకు బ్యాంక్ నుంచి లోన్ వస్తుంది, షెడ్లు వస్తాయి, ఇది డబ్బాలు పెట్టుకోవడానికి, అది ప్రాసెసింగ్ చేయడానికి వస్తాయి, పేర్లు పెట్టుకోవడానికి, ఇవన్నీ మీకు సపోర్ట్ వస్తుంది. అది మీరు కట్టాలి. మూడోది, ఈ కొంచెం మీరు అప్గ్రేడ్ చేసుకోవడానికి.